బ్రహ్మలోకంలో ఉంటాడట. మీకు అర్థమైంది? వాళ్ళ ఆడపిల్ల పుట్టిందంటే బాధపడుతున్నారు. ఇంకా ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు అనుకోండి, అందరూ కొద్దిగా అర్థం చేసుకుంటున్నారు. కొంతమంది పూర్వకాలం అయితే మేము వినేవాళ్ళం, ఆడపిల్ల పుట్టిందండి అని బాధపడుతూ ఉండేవారు. ఇంక ఈ అత్తగారు అయితే కోడలను చాలా ఏడిపించేస్తూ ఉండేది ఆడపిల్ల పుట్టిందని. మొన్న ఎక్కడో టీవీలో చూశాను కూడాను, ఆడపిల్ల పుట్టిందని చెప్పి భర్త భార్యను వదిలేసేట. అటువంటివన్నీ కూడా చూస్తున్నాం. కానీ ఆడపిల్ల అంటే అంత గొప్ప విశేషమైనటువంటి పుణ్యాన్ని ఇచ్చేటువంటి ఒక సంపద మన ఇంట్లో పుట్టింది అనుకోవాలి. అటువంటి అమ్మాయి ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి. ఆ సూర్యమండల పర్యంతం తిలరాశులు పోస్తే ఎంత పుణ్యం వస్తుందో అన్ని సంవత్సరాలు బ్రహ్మలోకంలో ఉంటారంటే ఎవరు కన్యాదానం చేసిన వాడు. ఎవరికి చంద్రమండల పర్యంతం, ఇంకక్కడితో ఎప్పుడు ఊరుకోలే, చంద్రమండల పర్యంతం కూడా యవగింజలు ధాన్యపు రాశిని పోస్తే ఎన్ని గింజలు అయితే ఉంటాయో దాన్ని పదితో గుణిస్తే ఎంత ఫలితం, ఎన్ని సంఖ్య వస్తుందో అన్ని సంవత్సరాలు. మాసై ధ్రువమండల పర్యంతం మాసములు మినుము గింజలు, మాసం అంటే మినుము గింజలు, అవి పోసి రాశి కింద పోస్తే అది ఎంతవరకు ధ్రువమండల పర్యంతం నక్షత్రాలు ఎంతవరకు ఉన్నాయి, ఆ నక్షత్రాలు ఉన్నటువంటి పర్యంతం వరకు ఈ యొక్క రాశిని పోస్తే ఎంతైతే ఎన్ని అయితే ఉన్నాయో అన్ని వాటిని కూడా పదితో గుణించాలి. ఎంత వస్తుంది సంఖ్య ఎవరు చెప్పగలరా? అంటే అమితమైనటువంటి ఫలితం వస్తుంది, అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. అంతే తప్ప ఇవన్నీ పోయటం అనేది లేకపోతే
కలియుగే యుధిష్ఠిర దర్శకారా
మధ్యే శాదివాదశతీతసహస్రవర్షాతీతే నవసతే వర్తమాన వ్యావహారిక చాంద్రవారిణ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణే చతుర్ఋతు మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం వాసరః గురువాసరే శుభనక్షత్రే శుభయోగకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః పైడుపాల గోత్రః వెంకట సీత కిషోర్ లక్ష్మీ వెంకట సూర్య కిషోర్ నామధేయ ధర్మపత్ని సమేతస్య శ్రీమాన్ గోత్రః జనకల గోత్రః యమదుర్గా నాగరాజు నామధేయ ధర్మపత్ని సమేతోహం మమ అనుకోండి.
నవసతే వర్తమాన వ్యవహార చాంద్రమానేన
యజమానస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం జన్మాభ్యాసాది జన్మ ప్రవృత్తి దక్షిణ పర్యంతం మధ్యే వర్తనకాలే మధ్యే సంభావితానాం పాపానాం బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్త్యవస్థాసు మనోవాక్కాయ కర్మ విరహతి ప్రకాశే చ జ్ఞానతో అజ్ఞాన దోష పరిహార ద్వారా మయా సహ దశ పూర్వేషాం దశాపరేషాం తత్వంత్యానాం సర్వేషాం పితॄణాం నరకాదుత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్యనివాసిత్యర్థం శవైః సూర్యమండల పర్యంతం కుర్వాతే సూర్యసహస్రావతనేకైకత్రలాభక్రమేణ సర్వరా శతవర్షమితికాలే బ్రహ్మలోకే నిత్యనివాసిత్యర్థం కృతరాతే వృషసహస్రావతనేకైక వాపక్రమేణ సర్వరా శతవర్షమితికాలే ప్రవిష్ణులోకే నిత్యనివాసిత్యర్థం కృతరాతే వృషసహస్రావతనేకైక సర్వరా శబరిమితి కాలే
అభ్యాసాది మధ్యే వర్తనకాలే సంభావితానాం పాపానాం బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు జ్ఞానతో అజ్ఞానతశ్చ సర్వేషాం శాశ్వత పుణ్యలోక నిత్యనివాస్యర్థం సర్వరాకాలే యవై చంద్రమండల పర్యంతం కృతాదే సహస్రావధానే ఏకైక వారసక్రమేణ సర్వరాజకాలే బ్రహ్మలోకే నిత్యనివాసిత్యర్థం మాసే సర్వమండల పర్యంతం ఏకైక సర్వరాత్రకాలే.
బ్రహ్మలోకే గోలోమభిర్నక్షత్రమండల పర్యంతం ఏకైక రోమాపకర్షక్రమేణ సర్వరాశ్రమకాలే బ్రహ్మలోకే నిత్య నివాసార్థం గంగావాలుకాభిः సప్తర్షిమండల పర్యంతం కృతరాజే
రుద్రలోకానికి నివాసించర్థం కృతరాదేవతాత్రావతనేకైక సర్వరా శబరిమితి కాలే సూర్యలోకే నిత్య నివాసిత్యర్థం కృతరాదేవసహస్రావతనే ఏకైక వాలుకాపకర్షక్రమేణ సర్వరా
కాలే బ్రహ్మలోకే
బ్రహ్మలోకే నివాస్యర్థం త్రిగుణీకృత
చంద్రలోకే నిత్య నివాసిత్యర్థం ఆప్తార్యామాతిరాత్ర శాంతమన వాజపేయాశ్వమేధాది సతకృత బలసిత్యర్థం ఇహ జన్మని రాజాది రాజోపుత్ర సమస్త సుఖానుభూయ తథా విష్ణుసాహిత్య బలావాప్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ మూర్తి లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం సాలంకృత సుగృహోత్తర సహిరణ్యోదక కన్యా మహాదానం కరిష్యే.
శాంతవనాతిరాత్రాశ్వమేధాది సమస్త సుఖానుభూయాతతో విష్ణుసాయుజ్య పరావాప్త్యర్థం
ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతా విష్ణవేదభ్యం బ్రహ్మలోకజిగీషయా
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీషయా.
కన్యే మమ కృతా భూయా కన్యే మే దేవి పార్శ్వయోః
మే సర్వతో భూయాస్తద్వానాన్ మోక్షమాప్నుయా.
విశ్వంబర పంచభూతా దాక్షిణ్య సర్వదేవతాః
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ వై.
మంగేష్ గారు దగ్గర ఉండండి.
కన్యాం సారం దుషాం దాఢ్యం సుశీలాయ సుధీమతే.
ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే చతుస్సాగర పర్యంతం
ప్రియతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా.
గోబ్రాహ్మణేభ్య.
లక్ష్మీనారాయణ స్వరూపుడైనటువంటి వరునికి వివాహం చేసినప్పుడు మన అమ్మాయిని కన్యాదానం చేస్తాం మనం. కన్యాం కనక సంపన్నాం అంటే అమ్మాయికి బంగారంతో అలంకరించినటువంటి అమ్మాయిని ఆ సంపదతోటి కనకాభరణ ఇరుతాం, ఆ ఆభరణాలన్నీ కూడా ధరించినటువంటి లక్ష్మీ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మాయిని, ఆ వధువుని దాస్యామి విష్ణవే తుభ్యం. పురుషుడు ఏ యజ్ఞం చేయాలన్నా పంచమహాయజ్ఞాలను ఉంటాయి. అతిథి అభ్యాగతి స్వయంభు విష్ణు. ఇంటికి వచ్చినటువంటి అతిథికి భోజనం పెట్టాలంటే ధర్మపత్ని ఉండాలి. ధర్మపత్ని లేకుండా మనం భోజనం పెట్టడానికి లేదు. అందువల్ల ఏం చేయాలట? వివాహ గృహస్థాశ్రమాన్ని స్వీకరించుకోవాలి. అందుకని వివాహం అనేటువంటి అవసరం ఎవరిది? పురుషుడిది, అమ్మాయిది కాదు. ఈ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి పురుషుడు అభ్యర్థించాలి, మీ అమ్మాయిని నాకు మా అబ్బాయికి ఇవ్వండి అని చెప్పని. కాలమానం మారిపోయింది అనుకోండి. అయితే కనుక ఈ అమ్మాయిని చక్కగా లక్ష్మీదేవిలాగా ఆ సువర్ణాభరణాలతోటి అలంకరించి దాస్యామి విష్ణవేతుభ్యం అంటే విష్ణుమూర్తి సేవ కొరకు. మనుషుడు ఎవరండి? మనుషుడు విష్ణు స్వరూపము. ఆయన్ని భార్య ఎలాగా భావించాలంట? భర్తని విష్ణుమూర్తిగా భావించి ఆయనకి సేవ చేసుకోవాలి. ఆ సేవ కోసం స్త్రీకి దాస్య దాస్యం చేయడం కోసం అంటే సేవ చేయడం కోసం అని చెప్పి దాస్యామిష్టవే తుభ్యం బ్రహ్మలోకి జీవిషయ, బ్రహ్మలోకానికి వెళ్ళడం కోసం అని చెప్పి ఈ కన్యను వివాహం చేస్తున్నాను నీకు అని చెప్పి ఆ కన్యాదాత యొక్క తండ్రి ఎవరైతే ఉంటారో ఆయన చెప్పడం జరుగుతుంది. అక్కడ ఆ మంత్రాలు చెబుతారు. అక్కడ ఆ మంత్రాలన్నీ చెప్పిన తర్వాత స్వామివారికి ఇవాళ మనం కళ్యాణం చేస్తున్నాం. ఈ కళ్యాణంలో ఈ మంత్రాలన్నీ కూడా ఎవరు చెప్పాలంటే ఈ దంపతులు చెప్పాలి. ఇప్పుడు పార్వతీదేవి కన్యగా వధువుగా వీరు పార్వతి యొక్క తల్లిదండ్రులుగా వీరు ఉన్నారు. ఇక్కడ వీరు తల్లిదండ్రులుగా ఏం చేస్తారంటే అమ్మాయికి మా అమ్మాయిని చక్కగా సుందరంగా అలంకరించాము, బంగారు వస్తువులు వేసాము, పట్టు వస్త్రాలు ధరించాము, మా అమ్మాయి సకల సుగుణ సంపన్నవతి, ఈ అమ్మాయిని ఇచ్చి వివాహం చేస్తున్నాము. ఎందుకొరకు? దాస్య విష్ణవే దుఃఖం, దాస్యం కోసమని చెప్పి అంటే సేవ చేసుకోవడం కోసమని చెప్పి ఈ అమ్మాయిని ఇచ్చి కన్యాదానం చేస్తున్నామని చెప్పి చెబుతారనమాట. కన్యాదానం యొక్క మంత్రాలు. ఈ కన్యాదానం చేసేటప్పుడు మహాసంకల్పం చెబుతారు. అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య, చూడండి ఎక్కడ మొదలు పెట్టారు, అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య, భగవంతుడి యొక్క పురుష రూపంలో ఉన్నటువంటి యొక్క సృష్టి అంతటి కూడా ఎవరంటే భగవంతుడు. ఈ భగవంతుని యొక్క ఆధీనంలో ఉన్నటువంటి ఏవైతే పంచభూతాలు ఉన్నాయో, సప్త పర్వతాలు ఉన్నాయో, సప్త నదులు ఉన్నాయో, ఇంకా ఏవైతే పుణ్యభూములు ఉన్నాయో, నదులు ఉన్నాయో, ఋషులు ఉన్నారో, నక్షత్రాలు, ఇంకా తర్వాత ఏవైతే తారలు, ఏవైతే ధ్రువ ధృవాలు ఉన్నాయో ఇవన్నీ కూడా సాక్షిగా వీటన్నిటి యొక్క అనుగ్రహంతో నాకు ఆడపిల్ల జన్మించింది. ఈ ఆడపిల్ల కన్యాదానం చేస్తున్నాను. ఈ